మార్చి 26 తర్వాత నుంచి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి కూడా పూర్తిగా ఎన్నికల మీదే ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఆపద్ధర్మ పాలన అయితే కొనసాగుతుంది. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా Jagan కొనసాగుతున్నారు. అలాగని ఆయన పవర్స్ అన్నీ ఏం కట్ అయిపోవు. కాకపోతే పాలనాపరమైన నిర్ణయాలు, విధానపరమైన నిర్ణయాలు కొన్ని ఉంటాయి. అయితే ప్రధానంగా ప్రస్తుతం పూర్తిగా ఎన్నికల ముఖ్యమంత్రిగా మారిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అంశాల మీద దృష్టి సారించట్లేదా అనేది, ఎందుకంటే రాష్ట్రంలో కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం అయితే కనిపిస్తోంది. చేపల వేట మీద అధికారులు నిషేధం విధించారు. ఈ నెల 15 నుంచి 14 జూన్ 14 వరకు కూడా మత్స్యకారుల మీద ఈ నిషేధం ఉంటుంది. ఈ సమయంలో వాళ్ళకి ఉపాధి లేకుండా పోతుంది. అయితే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా దీని మీద సమీక్షించాలి, అధికారులతో సమీక్షించి వాళ్ళని ఆదుకోవడానికి కావాల్సిన కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముఖ్యమంత్రిగా మారిపోయారు, పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో తీవ్ర ఎండలు కూడా పెరిగిపోయినాయి. కొన్ని జిల్లాల్లో అయితే 45 నుంచి 46 ఇలాగ 46 డిగ్రీస్ వరకు ఉష్ణోగ్రత వస్తుంది. అలాగే వడగాల్పులు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో ఇమీడియట్గా అధికార యంత్రాంగంతో చర్చించాలి, దానికి సంబంధించి కూడా దిశానిర్దేశం చేయాలి. అలాగే రేపు మే 1వ తేదీన పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఏం జరుగుద్ది, ఆల్రెడీ ఇబ్బందులు ఎదుర్కొన్నారు మొన్న, అలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ముఖ్యమంత్రిగా ఆయన ఏ నిర్ణయం తీసుకోవాలి అనే దాని మీద కూడా సమీక్షించాలి. దానికి ముందుగానే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అది కూడా ఏం చేయట్లేదు. ఓకే, ఎన్నికల షెడ్యూల్ ఉంది, కోడ్ ఉంది, ఎలా తీసుకుంటారు అని అంటే వాస్తవానికి సీఎంఏ ఆయన ఇప్పుడు, కాకపోతే ఆపద్ధర్మ సీఎం ఈయనంటూ కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు. కంప్లీట్గా చేతులు కట్టుకుని కూర్చోవాలనే నిబంధన అయితే ఏం లేదు. విధానపరమైన నిర్ణయాలు మినహా విధానపరమైన నిర్ణయాలను పక్కన పెట్టి పాలనా విషయంలో మాత్రం సీఎం సుప్రీం, ఇంకా అందులో నో డౌట్. ఆపద్ధర్మ ప్రభుత్వం ప్రస్తుతం కొనసాగుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో సీఎం కూడా ఆదేశాలు ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు శాంతి భద్రతల అంశం మీద సమీక్ష చేయొచ్చు, ఉష్ణోగ్రతలు, ప్రకృతి విపత్తులు, ఇటువంటి వాటి మీద అంశాల మీద కూడా చర్చించవచ్చు, దాని మీద అధికారులతో మాట్లాడచ్చు, ఏం జరగబోతుంది అనేది. కానీ అవి ఏం చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఒక పక్క పిఎం మోడీ ఆయన కూడా ఒక రకంగా మరి రేపు ఎన్నికలు జరగబోతున్నాయి, ఆపద్ధర్మ ప్రధానమంత్రి అని అనుకోవాలి. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన ఈ ఉష్ణోగ్రతలకు సంబంధించి, ఎండలు పెరుగుతున్న ఎండలకు సంబంధించి, దేశ భద్రతకు సంబంధించి నిరంతరం ఆయన సమీక్షలు చేస్తూనే ఉన్నారు, అధికారులను పరుగులు పెట్టిస్తూనే ఉన్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ముఖ్యమంత్రిగా మొత్తం పాలన అంతా అధికారులకే వదిలేసినట్టుంది పరిస్థితి. మొత్తం సిఎస్ ఆధ్వర్యంలో అంతా నడుస్తోంది. కాకపోతే మరి ఇలాగే వదిలేస్తే రేపొద్దున్న ఎన్నికల ప్రచార పర్వం పూర్తయి ఎన్నికలు వచ్చేసరికి ఇదే కాస్తంత ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, చూసుకుంటే బెటర్.